హాయ్ అండి, welcome to Bhavyanshi's kitchen. ఈరోజు నేను దోశ పిండితో బొండాలు ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. చాలా ప్లఫీగా, చాలా సాఫ్ట్గా బాగా వస్తాయండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి దోశ పిండి తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నానండి. అలాగే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలను బాగా సన్నగా తరుక్కోవాలి. అలాగే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఈ పిండినంతా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా బోండాలుగా వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండి తీసుకొని బోండాల్లా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బోండాల్ని రెండు వైపులా ఎర్రగా వచ్చేలాగా కాల్చుకోవాలండి. నాకైతే షేప్స్ అంత పర్ఫెక్ట్గా రాలేదండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి. చూడండి, ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎర్రగా బాగా కాల్చుకోవాలండి. అప్పుడు బోండాల లోపల వరకు ఉడికి బాగుంటాయి. చూడండి, ఇప్పుడు బాగా ఉడికేసాయి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, సాఫ్ట్గా ప్లఫీగా ఎంత బాగా వచ్చాయో, లోపల వరకు బాగా ఉడికిందండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.